అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. సాధారణంగా శివాలయాల్లో పరమశివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. కొన్ని చోట్ల శివుడు పార్వతి సమేతంగా దర్శనమిస్తాడు. మరికొన్ని ఆలయాలలో శివుడు సమేతంగా వినాయకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో కలిసి దర్శనమివ్వడం చూస్తుంటాం. అయితే దేశంలో ఎక్కడలేని విధంగా శివుడు స్త్రీ రూపంలో, అందున ఒక గోపికా రూపంలో కనిపించడం అరుదైన విషయం. ఇందుకు ఈ ఆలయం ఎక్కడుంది, ఆ విశేషాలేమిటో ఈ కథనంలో మనం తెలుసుకుందాము. గోపేశ్వర మహాదేవ్ ఆలయం సుమారు 5300 సంవత్సరాల క్రితం ద్వాపర యుగం నాటిదని అంటారు. ప్రసిద్ధ గోపేశ్వర మహాదేవ ఆలయం గురించిన ప్రస్తావన శ్రీమద్ భాగవతంలో ఉంది. మహాదేవుడు స్త్రీ రూపంలో దర్శనమిచ్చే అద్భుతమైన ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉంది. భక్తులను ఆశ్చర్యపరిచే ఈ అద్భుతం బృందావనంలోను గోపేశ్వర మహాదేవ్ ఆలయంలో చూడవచ్చు. ఈ ఆలయంలో శివుడు గోపికా రూపంలో కూర్చొని దర్శనమిస్తాడు. మహాదేవుని స్త్రీల దర్శనం కలిగే ఏకైక ఆలయం ప్రపంచంలో ఇదేనేమో. గోపేశ్వర మహాదేవ్ మందిరాన్ని శ్రీకృష్ణుడు మునిమనవడు అయిన వజ్రనాభుడు నిర్మించాడని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఒకసారి పరమశివుడు కైలాసంలో ధ్యానం చేస్తూ ఉండగా బృందావనంలో శ్రీకృష్ణుడు వేణునాదు విని మంత్రముగ్ధులై కైలాసం వదిలి బృందావనంలోని శ్రీకృష్ణుడి రాసలీలను తిలకించడానికై వచ్చాడు. అప్పుడు కృష్ణుడు లక్షలాది మంది గోపికలతో రాసలీలలో పాల్గొనడం చూసి శివుడు ఆశ్చర్యపోతాడు. ఆ సమయంలో శివుని కూడా శ్రీకృష్ణునితో రాసలీలలో పాల్గొనాలని కోరిక కలుగుతుంది. కానీ అక్కడ ఉన్న గోపికలు కేవలం మహిళలు మాత్రమే. శ్రీకృష్ణునితో రాసలీలలో పాల్గొనాలని పురుషులకు ప్రవేశం లేదని శివునికి ప్రవేశం నిరాకరిస్తారు. శ్రీకృష్ణునితో రాసలీలకు అవకాశం దొరకలేదని విచారించిన శివుడు ఎలాగైనా ఈ రాసలీలలో పాల్గొనాలని తన కోరికను జగన్మాత పార్వతికి తెలియచేస్తాడు. అప్పుడు జగన్మాత పార్వతి పరమశివుని యమునామాత వద్దకు పంపింది. మహాదేవుని కోరికను గమనించిన యమునాదేవి శివుని గోపిగా అలంకరించింది. అప్పుడు మహాదేవుడు గోపిక రూపంలో శ్రీకృష్ణుని చేరి రాసలీలలో పాల్గొని ఆనందించాడు. శ్రీకృష్ణునితో రాసలీల చేస్తున్న శివుని చూసి పార్వతి పరవశించిపోయింది. ఆమెకు కూడా రాసలీలలో పాల్గొనాలన్న కోరిక కలుగుతుంది. అయితే పురుషుడైన శివుడు బృందావనంలోకి వెళ్ళి స్త్రీగా మారాడు కాబట్టి తాను కూడా రాసలీలలో పాల్గొంటే పురుషుడిగా మారుతానేమో అని సందేహించి పార్వతీదేవి తలుపు బయట కూర్చొని శివుడిని బయటకు రమ్మనమని సైగలు చేయడం ప్రారంభించింది. ఆ సమయంలో గోపికా బదులు ఈశ్వరుడు వచ్చి నాట్యం చేయడం వల్ల శ్రీకృష్ణుడు శివుడు గోపేశ్వర అని పేరు పెట్టారు.
బృందావనంలో తనతో రాసలీలలో పాల్గొన్న గోపికా రూపంలో శివుని శ్రీకృష్ణుడు గుర్తించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపిక రూపంలో ఉన్న మహాదేవుడిని పూజించి గోపికా రూపంలో బృందావనంలోనూ కొలువై ఉండమని కోరాడు. శ్రీకృష్ణుడి అభ్యర్థనను మహాదేవ్ అంగీకరించాడు. అప్పుడు శ్రీకృష్ణుడి ప్రియసఖి రాధ శివుని గోపికా రూపానికి gopeshwar mahadev అని పేరు పెట్టింది. ఆనాటి నుంచి నేటి వరకు ఈ గోపికా రూపంలో వెలిసిన మహాదేవ్ ఆలయం బృందావనంలో ఉంది. శరదృతువులో వచ్చే పౌర్ణమి రోజు రాత్రి శివయ్యను అందమైన స్త్రీ రూపంలో అలంకరిస్తారు. ఈ సమయంలో శివయ్యను దర్శించుకొని అనుగ్రహం పొందడానికి భారీ సంఖ్యలో భక్తులు gopeshwar mahadev ఆలయాన్ని చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివ అని కామెంట్ చేయండి. ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.